NR Telugu న్యూస్కి స్వాగతం. నేను ప్రియా. నమస్కారం. ఇది మరణించిన వారి ఆఖరి మజిలీ, కానీ ఆ గ్రామ ప్రజలకు మాత్రం అంతులేని ఆవేదనకు కారణమవుతోంది. మనం మాట్లాడుతుంది రోల్కల్ గ్రామం గురించి. గత 2 సంవత్సరాల క్రితం కురిసిన భారీ వర్షాలు ఈ గ్రామ ప్రజలకు తీరని కష్టాన్ని మిగిల్చాయి. ఆ వర్షాల దాటికి గ్రామంలో శ్మశాన వాటిక పూర్తిగా నీటి మట్టమైంది. చూస్తున్నారుగా, మృతుల అంత్యక్రియలు నిర్వహించడానికి సైతం స్థలం లేక గ్రామ ప్రజలు ఎంతగా ఇబ్బంది పడుతున్నారో, తమ ఆత్మీయులకు శాశ్వత వీడ్కోలు పలకడానికి కూడా పడుతున్న ఈ దుస్థితి నిజంగా హృదయ విదారకం. వర్షాలు తగ్గినా నీటి మట్టం తగ్గకపోవడంతో అంత్యక్రియలు నిర్వహించడం ప్రజలకు ఓ పెద్ద సవాల్గా మారింది. గ్రామ ప్రజలు ఏకతాటిపై నిలబడి సమస్యను పరిష్కరించాలి అని, శాశ్వత ప్రత్యామ్నాయం చూపించాలి అని కోరుకుంటున్నారు. ప్రభుత్వం, స్థానిక ప్రజా ప్రతినిధులు సమస్య తీవ్రతను గుర్తించి తక్షణమే స్పందించి ప్రజల ఇబ్బందులు తొలగించేందుకు తగిన చర్యలు తీసుకోవాలి అన్న అవసరం ఎంతైనా ఉంది. ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు రోళ్ళకల్ గ్రామం నుండి మా ప్రతినిధి అందిస్తున్న మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మరి ఆయన ఉచ్చబోతాడు ఇట్లా తీసిన ఏంది? నువ్వు ఉచ్చబోతాను వీడియో పేపర్కి ఎత్తాడట.
సంగం భాస్కరు. మా రోళ్ళకల్ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మశాన వాటికే మొత్తం మొన్న దాన్ని మళ్ళా పునరుద్ధరణ చేయాలి. దానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దానికి అనుకూలంగా గవర్నమెంట్ చర్య తీసుకొని సానుకూలంగా ప్రతి అది చేయాలి. పేపర్లో పెడతావా?